హలో అండి, లాంగ్ ఫ్రాక్స్ తీసుకుందాం అనుకుంటున్నారా? అది కూడా తక్కువ బడ్జెట్లోని. అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసారా, ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి జస్ట్ నేను 400 రూపీస్కి స్టిచ్ చేయించుకున్నానండి. నా దగ్గర ఉన్న ఓల్డ్ శారీతో ఇలా నేను స్టిచ్ చేయించుకున్నాను. చాలా బాగుందండి. ఇదే మనకు లాంగ్ ఫ్రాక్ బయట అయితే 2000 అబోనే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి మనం తీసుకునే కన్నా ఇలా తక్కువలోనే మనం ఓల్డ్ సారీస్ 1-2 టైమ్స్ కట్టేసి పక్కన పెట్టేస్తాం కదండి. అవి మనకు మళ్ళీ కడదామంటే మనకు అంత ఇష్టం ఉండదు. అందుకే ఇలా నేను డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. నా దగ్గర అయితే ఇది వర్క్ అండి, ఫుల్గా వర్క్ సారీ అయితే నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. ప్లెయిన్ సారీస్ కూడా బాగుంటాయి. ఇప్పుడు వర్క్ అయితే ప్రజెంట్ ట్రెండ్లో లేవు కదండి, అందువల్ల నేను ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకున్నాను. మనకి హ్యాండ్స్ కూడా ఇలా మనకు నచ్చిన విధంగా అయితే నేను రఫల్స్ అయితే పెట్టించాను కిందన. చాలా బాగుందండి. మనకి లెంత్ కూడా మనకు నచ్చిన లెంత్ ఉంటుంది. మనకు నచ్చిన మోడల్ మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. అదే మనం ఆన్లైన్ షాపింగ్ ఎక్కడన్నా చేసినా క్వాలిటీ ఎలా ఉంటుందో అని అనుకుంటాం కదండి. దీనికైతే అసలు ఆ టెన్షన్ అవసరం లేదండి. మన సారీయే కాబట్టి మనకు నచ్చిన విధంగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదే ఫ్రాక్ ఎక్కడైనా కూడా చాలా కాస్ట్లీ ఉంటుందండి. అంత కాస్ట్ పెట్టి మనం తీసుకునే కన్నా ఇలా తక్కువలోనైతే మీ సారీస్ని ఇలా స్టిచ్ చేయించుకోండి. మనీ కూడా వేస్ట్ అవ్వదు. సూపర్గా ఉంది కదా. ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. అది కూడా తక్కువ ప్రైస్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.